ఈ తొమ్మిది నవనారసింహ క్షేత్రాలలో మనకు లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రస్తుతం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయ చరిత్రను మనం ఒకసారి చూసుకున్నట్లయితే పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఈ కారణంగా అతను రుద్రయాగం నిర్వహించడానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశాడు. అందుకే దీనికి అంతర్వేది అనే పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు రుద్రయాగంలో భాగంగా శివుణ్ణి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. దీనికి ముందు వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నదీ శాఖను సృష్టించి దానిపై ఆశ్రమాన్ని స్థాపించాడు. తర్వాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్త విలోచనుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వశిష్ఠ నది ఒడ్డుకు వచ్చి పదివేల సంవత్సరాలకు పైగా తపస్సు చేశాడు. శివుడు ఆ తపస్సుకు ప్రసన్నమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు రక్త విలోచనుడు యుద్ధంలో తన శరీరం నుండి నేలపై పడే రక్త బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల సంఖ్య తనంత బలమైన శక్తితో సమానమైన సంఖ్యలో రాక్షసుల్ని ఉత్పత్తి చెయ్యాలని వరం కోరుకున్నాడు. వరం పొందిన గర్వంతో యజ్ఞయాగాదులు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రునికి వశిష్ఠునికి ఆ సమయంలో జరిగిన యుద్ధంలో విశ్వామిత్రుని ఆజ్ఞపైన రక్త విలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి కుమారులైన నూరుగురు కుమారులను సంహరించాడు. తన కుమారులు హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామిని అనుగ్రహం కోసం ప్రార్థించాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్త విలోచనుని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్త విలోచనుడికి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది మంది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్త విలోచనుడి శరీరం నుండి పారిన రక్తం అంతా కూడా నేలపై పడకుండా రక్తకూల్య అనే నదిలోకి ప్రవేశించేనట్లుగా చేసి రక్త విలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. రక్త విలోచనుడిని సంహరించిన తరువాత వశిష్ఠ మహర్షి కోరికపై నరహరి ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామివారిగా వెలిశారు. ఈ రక్తకుల్యా నదిలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తరువాత తన చక్రాయుధాన్ని శుభ్రపరుచుకున్నాడని పురాణాల ద్వారా మనకు